బూటకపు ఎన్కౌంటర్లను తక్షణమే ఆపాలని వామపక్ష పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. బీజాపూర్ కాంకేర్ అడవుల్లో మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్ చేయడానికి నిరసిస్తూ మంచిర్యాల పట్టణంలోని బస్టాండ్ ఎదురుగా నల్ల బ్యాడ్జీలు ధరించి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీల నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మావోయిస్టు పార్టీ అగ్ర నాయకుడు నంబాల కేశవరావును ఆసుపత్రి నుండి తీసుకొచ్చి బూటకపు ఎన్కౌంటర్ చేశారని ఆరోపించారు. ప్రజాస్వామ్యవాదులుగా ఎన్కౌంటర్లను నిలిపివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినప్పటికీ ఇలాంటి దాడులు చేయడం ఏమైనా చర్యగా భావించామని అన్నారు. బూటకపు ఎన్కౌంటర్లు ఆపాలని కోరారు. ఆదివాసులకు జీవించే ఉందని ఈ బూటకపు ఎన్కౌంటర్ పథకం ప్రకారమే జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు, సిపిఐ పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఖండించండి బూటకపు ఎన్కౌంటర్లను, ఖండించండి గారు వెంటనే ఆపేయాలి ఆపరేషన్ కగారు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పోరాడదాం ఈ దోపిడీ రాజ్యం మరంత వరకు.
మావోయిస్టులతో శాంతి చర్చలను, జోహార్ అమర వీరులకు. ఆపాలి ఆపరేషన్ కగార్ను, జరపాలి.
ఇవాళ ఛత్తీస్గఢ్ అబూజ్మడ్ నారాయణపూర్ అడవులలో మొత్తం కూడా రక్తం ఏరులై పారుతా ఉంది. భారతదేశ వ్యాప్తంగా పదహారు నెలల నుంచి భారతదేశంలో ఒక హత్యాకాండ కొనసాగుతూ ఉంది, ఒక మారణ హోమం కొనసాగిస్తూ ఉంది ఈ బీజేపీ ఫాసిస్ట్ ప్రభుత్వము. ఇవాళ మేము ఒకటే అడగదలుచుకున్నాం, ఈ దేశ పౌరులు మావోయిస్టులు అనేవాళ్ళు ఈ దేశ పౌరులు ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ఆ సిద్ధాంతం ద్వారానే ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై శాతం ప్రజలకు న్యాయం జరుగుద్దని ఆ సిద్ధాంతాన్ని నమ్ముకొని వాళ్ళు అడవి మార్గాన్ని బట్టి అడవులలో ఉన్నటువంటి వాళ్ళను ఇవాళ ఏ రకంగా కూడా ప్రజలకు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించినటువంటి వాళ్ళపైన హత్యాకాండ కొనసాగిస్తున్నారు. పదహారు నెలల కాలంలో ఇవాళ ఐదు వందల పైచిలకు ఆదివాసీల పైన, మావోయిస్టుల పైన ఎన్కౌంటర్ ఎంత మాత్రం కాదు, అవి బూటకు ఎన్కౌంటర్లు హత్యను కొనసాగిస్తూ ఇవాళ ఫాసిస్టు ప్రభుత్వం సిందులు వేస్తా ఉంది. ఒకటే చెప్తా ఉన్నాము, ఇవాళ రెండు వేల ఇరవై ఐదు మార్చి కల్లా నక్సలిజాన్ని అంతమొందిద్దామని ఏదైతే అమిత్ షా కలలు కంటున్నాడో ఇవి కలలు కలలుగానే మిగిలిపోతాయి. ఎందుకంటే ఎక్కడనైనా ప్రపంచంలో మొత్తము అసమానతలు, ఆకలి, దారిద్ర్యం, పీడన ఉన్నంత కాలము నక్సలిజం అనేది ఉంటది. ఆ యొక్క మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వెలుగులోనే ఇవాళ ఒక సైద్ధాంతిక ఆలోచనని నమ్ముకొని ఆ సిద్ధాంతం ప్రకారము ఈ దేశంలో ఏదైతే ఎన్ బూటకు ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల ద్వారా ఈ యొక్క ప్రజలకు న్యాయం జరగదని చెప్పేసి ఆ మార్గాన్ని ఎన్నుకున్నటువంటి మావోయిస్టులని వల్ల బూటకు ఎన్కౌంటర్లు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరించదలుచుకున్నాం. అనేక సార్లు వల్ల మావోయిస్టు పార్టీ వాళ్ళు చర్చలకు ఆహ్వానించారు, కానీ ఏ రోజు కూడా చర్చలకు ఆహ్వాని ఆ చర్చలకు ఆహ్వానించకుండా ఏకదాటిగా దాడులు చేస్తూ అడవిని మొత్తం జల్లడబడుతూ ఇవాళ ఆసుపత్రుల్లో వైద్యం తీసుకుంటున్నటువంటి వాళ్ళని కూడా పట్టుకొచ్చి బూటకు ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నారు. ఈ దేశం పైన టెర్రరిస్టులు ఇరవై ఆరు మందిని చంపేస్తే నలుగురిని పట్టుకోలేనటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ దేశ పౌరులైనటువంటి ఈ దేశ సంపద కోసము, ఈ దేశ ప్రజల కోసము, ఈ దేశంలో జరుగుతున్నటువంటి దోపిడీ పీడన కోసము పోరాడుతున్నటువంటి నక్సల నక్సలిజాన్ని అంతమొందిస్తామని మావోయిస్టులను హత్య చేస్తే ఇది ఖచ్చితంగా నేరము. ఈ దేశంలో నేరస్తులు ఎవరైనా ఉన్నారంటే, ఈ దేశంలో టెర్రరిస్టులు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం బీజేపీ మోదీ షా ప్రభుత్వమే. ఇప్పటికైనా తమ ఆలోచన విధానాన్ని వెనక్కి తీసుకొని సత్వరమే మావోయిస్టు పార్టీతోని శాంతి చర్చలకు వాళ్ళని ఆహ్వానించాలి. ఇది శాంతి భద్రతల సమస్య కాదు, ఆకలి సమస్య, దారిద్ర్యం సమస్య, అసమానతల సమస్య. కాబట్టి వెంటనే తమ ఆలోచన విధానాన్ని మార్చుకొని మావోయిస్టులని శాంతి చర్చ.